Serial star Kavyasri.
Kavyasri Chinni అనే సీరియల్ హీరోయిన్ గా నటిస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఈ సీరియల్లో ఆమె పాత్రను చంపేసి కొత్త హీరోయిన్ ని పరిచయం చేయడం ఆశ్చర్యంగా మారింది. ఈ పరిణామంతో పాటు రీసెంట్ గా బిగ్ బాస్ సీజన్ 9 ప్రోమో కూడా రిలీజ్ అవ్వడంతో ఆమె బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న వార్తలు మరింత వైరల్ అవుతున్నాయి. గత సీజన్ లోని కావ్యశ్రీ మాజీ ప్రియుడు నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లి టైటిల్ విన్నర్ గాను నిలిచిన సంగతి తెలిసిందే. బిగ్ బాస్ హౌస్ లో కావ్య గురించి చాలా సార్లు డిస్కషన్ కూడా వచ్చింది. దాంతో బిగ్ బాస్ హౌస్ లో లేకపోయినా కావ్య పేరు మాత్రం బాగా హైలైట్ అయ్యింది. ఈ క్రమంలో అప్పుడు నిఖిల్ బిగ్ బాస్ కి వెళ్ళడం ఒక హైలైట్ అయితే, ఇప్పుడు కావ్యశ్రీ రాబోతుందని ప్రచారం జరగడం ఆడియన్స్ లో ఎక్కడా లేని క్యూరియాసిటీని కల్పిస్తుంది. మరీ ముఖ్యంగా ఆమె సీరియల్ ను సడన్ గా మానేయడం బిగ్ బాస్ ఆఫర్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే భావిస్తున్నారు ఆడియన్స్. ఈ విషయంలో ఎవరూ క్లారిటీ ఇవ్వకపోయినా కామన్ ఆడియన్స్ లో మాత్రం చర్చ నడుస్తుంది. ఆమె బిగ్ బాస్ 9 లో ఉండే అవకాశం చాలా.